మురళన్న.
టెంపుల్ ప్రసాద్ టెంపుల్ దగ్గర.
కేశిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రికి వెళ్లేందుకు సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే తాడిపత్రిలో భారీ మాసాల తర్వాత మీరు తాడిపత్రికి
టెంపులే కదా?
ఈరోజు నేను తాడిపత్రికి పోవడం జరుగుతుంది. హైకోర్టు, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు, వాళ్ళు ఇచ్చిన గైడ్లైన్స్ మేరకు కూడా తూచా తప్పకుండా మేము పాటిస్తాము. నేను కూడా ఎస్పీ గారికి కూడా చెప్పడం జరిగింది. ఆయన కూడా మీరు మాకు law and order problem create చేయకోకుండా చూడండి అని చెప్పడం కూడా జరిగింది. ఖచ్చితంగా కూడా మేము పోలీస్ అధికారులకు ఖచ్చితంగా సహకరిస్తాము. నేనే కాదు, మా కార్యకర్తలు, నాయకులు, మా పార్టీ సింపథైజర్లు అందరూ కూడా పోలీస్ అధికారులకు సహకరిస్తారు. ఎక్కడ కూడా తాడిపత్రి కాన్స్టిట్యున్సీలో చిన్న అవాంఛనీయ సంఘటన కూడా మా పార్టీ నాయకులు ఎవరు కూడా చేయరు. దీనికి పూర్తి బాధ్యత కూడా మేము తీసుకుంటాము. ఏది ఏమైనా కూడా ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత కాన్స్టిట్యున్సీలో ఏ విధమైనటువంటి చిన్న చిన్న అవాంఛనీయ సంఘటనలు జరిగినాయి, వాళ్ళ కుటుంబాలకు, అన్ని కుటుంబాలకు పోయి నేనే నేరుగా ఓదార్చి ఇంకొకసారి ఇలాంటి చర్యలు జరుపుకోకుండా చూసుకునే బాధ్యత మాకుంటుంది. ప్రతి విషయంలో కూడా పోలీస్ అధికారులకు ఫిర్యాదు చేయడం కూడా జరిగింది గతంలో కూడా. అలాంటివి ఏంటివన్నా కూడా పెండింగ్ ఉన్నా కూడా తిరిగి మళ్ళా కూడా నేను గ్రీవెన్స్కు పోయి ఎస్పీ గారితో మాట్లాడి గ్రీవెన్స్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఏది ఏమైనా కూడా ఈరోజు ఒక శుభపరిణామం.
ఎందుకంటే 14 మాసాల తర్వాత మళ్ళా తాడిపత్రికి పోయి నా ఇంట్లో ఉండేదానికి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం కూడా నేను నడుచుకుంటానని కూడా చెప్పడం జరుగుతుంది. మళ్ళా కూడా చెప్తున్నా, పోలీస్ అధికారులకు, తాడిపత్రి కాన్స్టిట్యున్సీ ప్రజలకు అందరికి కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఖచ్చితంగా నేను 10 తర్వాత గ్రామాల్లో ప్రతి గ్రామంలో తిరిగి మా పార్టీ ప్రోగ్రాంలన్నీ కూడా ఖచ్చితంగా చేస్తాము. మా నాయకులకు కార్యకర్తలకు అండగా ఉండాము. ఎన్ని రోజులు కూడా అండగానే ఉండాము. మళ్ళా కూడా భరోసా ఇస్తున్నాము. ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మేము ఎదుర్కొనేదానికి మా పార్టీ తరఫున మేము కూడా ఉంటాము. మాకు పైనుంటి కూడా మా అధిష్టానం కూడా దానికి పూర్తిగా కూడా మాకు సహకరిస్తుంది. అందువల్ల మేము జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఏ కార్యక్రమం ఉన్నా చేస్తూ ప్రతి ఒక్కరిని కూడా కార్యకర్తను దగ్గరికి తీసుకొని ఆప్యాయంగా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి గ్రామాలలో, అవన్నీ కూడా పరిష్కరించుకుంటూ పోతాం. ఏం లేదు, నాకు హైకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, 5 వెహికల్ తీసుకొని పోమని. 50 నుండి 60 మంది నా ఇంటి దగ్గర ఉండొచ్చు. దానికి అదే సంఖ్యలోనే నేను పోతా. ఎక్కువ మందిని కూడా నేను పెట్టుకునేదానికి కూడా నాకు ఆర్డర్స్ లేదు. హైకోర్టు సుప్రీంకోర్టు ఆర్డర్స్ తూచా తప్పకుండా పాటిస్తా. ప్రతి పోలీస్ అధికారులకు కూడా నేను సహకరిస్తా. మరోసారి ఎస్పీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటాను. 15 నెలల తర్వాత హైకోర్టు సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు పోలీస్ అధికారులకు తెలియజేసి ఈరోజు నా స్వగ్రామం నా నియోజకవర్గమైనటువంటి తాడిపత్రిలో నా ఇంటికి రావడం జరిగింది. నేను ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మా కార్యకర్తల నాయకులకు కూడా భరోసా ఇవ్వడం కూడా జరిగింది. మేమైతే పోలీసు అధికారులకు పూర్తి సహకరిస్తాం. మా గుండా కానీ, మా నాయకుల గుండా కానీ, మా కార్యకర్తలు, మా సానుభూతి పరుల గుండా ఎలాంటి దాడులు కానీ, ఎలాంటి సమస్యలు కూడా వచ్చినా కూడా పోలీస్ అధికారులకు తెలియజేయడం తప్ప మేము చేసేది ఏం లేదు. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష పాత్ర అయితే నేను పూర్తిగా పాటిస్తా. ఏంటంటే ఎక్కడ దౌర్జన్యాలు జరిగినా ప్రభుత్వం ఈ స్కీముల పైన కానీ, ఈ చంద్రబాబు రీకాల్ కానీ ప్రతి గ్రామంలో తిరిగి ప్రతి ఒక్కరితో కూడా గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏ విధంగా తిరిగి ప్రతి ఇంట్లో కూడా నేను మాట్లాడడం జరిగిందో అదే విధంగా మళ్ళీ తిరిగి కూడా చేస్తాం. ఇప్పుడు కొంతమంది నన్ను కింద వచ్చేటప్పుడు కూడా అడిగినారు, మున్సిపాలిటీలో ఈ డ్రైనేజీలు చెత్త పైన. నేను ఇంకా చూడలేదు. చూసిన తర్వాత నేను ఎట్లా తిరుగుతా కాబట్టి ఇంకా 10 రోజుల్లోనూ 15 రోజుల్లోనూ తిరిగినప్పుడు దానిపైన కూడా క్షుణ్ణంగా కూడా నేను మాట్లాడతా. ఇంకా కూడా ఈ 15 నెలల్లో మా కార్యకర్తల మీద దాడులు జరిగిన వాళ్ళ ప్రతి ఇంటికి కూడా పోయి నేనే వాళ్ళ ఇంటి దగ్గర కూర్చొని విషయాలు కనుక్కొని ఓదార్చడం కూడా జరుగుతుంది. ఓదార్పిస్తాం, మనోధైర్యం కూడా వాళ్ళకు చెప్తాము. తిరిగి పార్టీ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. ఇప్పుడు కూడా మళ్ళా కూడా పాల్గొని చురుగ్గా పాల్గొనాలనేది చెప్తాం. ఏంటంటే అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా చేసే పరిస్థితి వేరు, ప్రతిపక్షంలో పోరాటాలు చేసేది వేరు. అందులో ఇట్లా కాన్సెన్స్లలో చేయాలంటే చాలా కష్టంగానే ఉంటుంది. నేనేం కాదని చెప్పడం కానీ మాకైతే తప్పదు పోరాటం అనేది. మాకు మా నాయకుడు కానీ స్వర్గీయ రాజశేఖర గారు కానీ మాకు అది వెన్నుతో పుట్టిన విద్య. నేను అధికారంలో ఉండేది 10-12 సంవత్సరాలే. నా జీవితకాలం అంతా నేను ప్రతిపక్షంలోనే ఉండా. అధికార పార్టీ వాళ్ళు అనుకోవచ్చు ప్రతిపక్షంలో ఉండాడు తొక్కేస్తామని. నాకు అధికారమైనా ప్రతిపక్షమైనా సమానంగానే చూస్తా. అందువల్ల ఎవరు ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. వైఎస్ఆర్సీపీ శ్రేణులు కానీ, లీడర్లు కానీ, కార్యకర్తలు కానీ, సానుభూతులు కానీ ప్రతి ఒక్కరికి కూడా ప్రతిసారి ప్రతిరోజు ఇప్పుడు కూడా నాకు ఫోన్ చేసినప్పుడల్లా మీకు అందుబాటులోనే ఉంటున్నా, అధికారులతో మాట్లాడుతున్నా. తిరిగి కూడా నేను ఒక 5-6 రోజులు పోతే నేను తాడిపత్రిలోనే నేను ఇక్కడే ఉంటా, గతంలో ఉన్నట్లే. మీరు వచ్చి మీ సమస్యలతో నేను భాగం పంచుకుంటా. ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు అని మీరు అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడకూడదు అనేది కూడా మీ ద్వారా కూడా తెలియజేయడం జరుగుతుంది.
పెద్ద సంఖ్యలో కార్యకర్తలు వచ్చే అవకాశం ఉంది.
కార్యకర్తలకు అందరికీ చెప్పడం జరిగింది, ఈ 2-3 రోజులు రావాకండి. మనకు కూడా high court, supreme court guide lines అదే విధంగా ఉంది, 50-60 మందికి మించి రాకూడదు అనేది. దీని అందరినీ కూడా మళ్ళీ ఒకసారి మేము ఎస్పీ గారిని అడిగి ఏ విధంగా ఆ కార్యక్రమాలు చేయాలో, మన లీడర్తో ఏ విధంగా కలుసుకోవాలనేది దానిపైన కూడా చర్చించి మళ్ళీ చెప్తాం.